ఆమెకి ఏమిటి లోటు? ఆవిడికి ఏం లోటు లేదు, ఆయనకి లోటు లేదు. కాబట్టి వాళ్ళిద్దరూ పూర్ణులు. అటువంటి వాడికి ఎప్పుడైనా శాస్త్ర సంబంధమైనటువంటి విషయాన్ని చెప్పేటప్పుడు నేను ఇంతవరకు ఎలా చెప్తున్నానో అంతకన్నా చాలా బాగా ఈ విషయం చెప్పాడే అన్నవాడు ఒకడు దొరికితే తనకన్నా బాగా వాడు చెప్పాడన్నటువంటి తన తృప్తియే తను పరాజయాన్ని పొందాడనడానికి కారణం. అలా చెప్పినవాడు లేడు. అలా చెప్పినవాడు ఎవరంటే సుబ్రహ్మణ్యుడు ఒక్కడే. అందుకే గుహ శబ్దం అన్వయమైంది ఆయనకి. గుహ అన్న మాటకు అర్థం ఏంటంటే ఆత్మస్వరూపి అని. లోకంలో ఎంగిలి చేయబడనటువంటి వస్తువు అన్నది లేదు సృష్టిలో. సృష్టిలో ప్రతి వస్తువు ఎంగిలి. ఎందుచేత అంటే మనం తింటే కదండి ఎంగిలి అనుకోకండి, నేను దాని గురించి మాట్లాడితే అది ఎంగిలి అయిపోతుంది. ఎందుకంటే నేను మాట్లాడినప్పుడు నేను నోటితో మాట్లాడతాను, నా నాలుకలు మీదకు అది వచ్చింది కాబట్టి అది ఎంగిలైపోయిందని గుర్తు. లోకంలో ఏదైనా ఎంగిలవుతుంది, ఎంగిలి కానిదంటూ ఉంటే ఒక్కటే ఉంటుంది. ఏది అంటే ఆత్మ. దాన్ని వాక్కులతో చెప్పడం కుదరదు, అనుభవంలోనే మిగులుతుంది. అందుకే ఎంగిలి కానిదేది అంటే ఆత్మ, అంతకన్నా పవిత్రమైనది వేరొకటి లేదు. రాశీభూతమైనటువంటి ఆత్మ యొక్క స్వరూపమే సుబ్రహ్మణ్యుడు. అందుకే ఆయన బ్రహ్మజ్ఞాన సంపన్నుడు, నైష్టిక బ్రహ్మచర్యంతో ఉంటాడు.